చంద్రబాబే స్వయంగా వచ్చి పింఛను అందించడంపై పెనుమాకకు చెందిన పాములు కుటుంబం సంబరపడింది. ఏడాదిలోగా ఇల్లు కట్టిస్తానని సీఎం మాటిచ్చారని సంతోషం వ్యక్తం చేసింది.
పింఛని పింఛని ఏడేళ్ళు ఇచ్చి అయ్యా ఇల్లు వాకిలు లేదయ్యా, ఇల్లు మొత్తం బాకీలు పాలయ్యి పొలం చేసి బాగా బాకీలు పాలైపోయాను. ఇంకా అయిపోతే నా ఇంతలోకి మా అల్లుడు చనిపోయి నా కూతురు కూడా పిల్లల్ని వేసుకుని నా దగ్గరకు వచ్చిందయ్యా. నేను కట్టే సోమత కూడా లేకుండా ఈ రకంగా ఉన్నానయ్యా, ఇల్లే కోరుకున్నాయ్యా, సరే కట్టి పెడతామని అన్నారు.
మా మనసు అని అనుకొని వచ్చి చూసి మంచం మీద కూర్చోబెట్టి మాట్లాడాడు. ఆయన చే ఆయన చేత్తో ఏడు ఏళ్ళు పింఛను ఇచ్చేసరికి ఇంకా మాకు సంతోషంగా ఉంది. పిల్లల చదువు ఉంది కదా, అమ్మాయికి అమ్మాయికే సరిపోతుంది, మాకు మందు బిళ్ళలకు అయిపోతుంది సార్ అని అన్నాం. సరే అమ్మా, నేను అది కూడా ఆలోచన చేస్తాను, ఇల్లు మటుకు సంవత్సరం లోపలనే కట్టేస్తాను అని అన్నాడు.
జగన్ గారు వచ్చినా కూడా మాకేం చేయలేదు. చంద్రబాబు సార్ వచ్చిన కాడ నుంచి మాకు నాలుగేళ్ళు ఇచ్చాడు, ఏడు వేలు ఇచ్చాడు. స్పాట్లో బాగుంది సార్, మాకు సంతోషంగా ఉంది. మా పిల్లలకు కూడా చదివిస్తానన్నాడు, ఇల్లు కట్టిస్తానన్నాడు సార్.